ఇన్నాళ్ళు ఇప్పుడు మనం మెడిటేషన్ చేసాము, కొంచెం కొంచెం కాన్సన్ట్రేషన్ మారుతూ ఉన్నింది. ఆ బయట ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తున్నట్లు అలా అనిపించింది. కానీ ఈ రోజు మెడిటేషన్ లో అసలు పూర్తిగా బయట విషయాలు ఏది గుర్తు రాలేదు మేడం. నాకు ఎక్కువ ఎమోషన్ అయిపోయింది ఈ రోజు, ఏడుస్తున్నాను లోపల. ఎందుకంటే ఈ రోజు మెడిటేషన్ లో నాకు నిజంగా నా కోసం ఈ రోజు నేను ఉన్నట్లు నాకు చాలా ఫీలింగ్ వచ్చింది. అది మరి అందరికీ ఎలా వస్తుందో నాకు తెలియలేదు. ఈ రోజు ఎప్పుడు నేను శ్వాస మీద ధ్యాస పెట్టి మన ఇన్ని రోజులు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ గా మీతో నేను జర్నీ చేస్తున్నాను కదా. ఆ బ్రీత్ చేస్తుంటే అసలు నేను బ్రీత్ చేస్తున్నానా అని కూడా నాకు తెలిసేది కాదు. అంటే నా బాడీ ఈ రోజు నాకు అర్థమైంది ఏంటంటే నా బాడీ మీద నేను కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకోలేదేమో ఇన్నాళ్ళు అనిపించింది ఈ రోజు నాకు. ఎందుకంటే బ్రీత్ గుండె దాకా కూడా వెళ్తున్నట్లు నాకు తెలిసేది కాదు, ఏదో వెళ్తుంది బ్రీత్, ఎక్కడ ఎక్కడ మనం ధ్యాస పెట్టాలి అని తెలిసేది కాదు. ఈ రోజు టోటల్ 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 గా మన కోసమే చేస్తూ మన కోసమే అన్ని చూస్తున్నప్పుడు ఈ రోజు నాకు ఫుల్ ఎలా తెలిసిందంటే ఇంకా బయట ప్రపంచం ఏమీ తెలియలేదు మేడం. ఫుల్ గా నా తల నుంచి నా టో కాలు లాస్ట్ ఫింగర్ దాకా నా మజిల్స్, నా బ్లడ్ సర్క్యులేషన్, లెఫ్ట్ సైడ్ నాకు అంతగా బ్రీతింగ్ అవ్వదు ఎప్పుడు, నాకు తెలియలేదు. ఈ రోజు ఫస్ట్ రైట్ అయ్యింది, తర్వాత లెఫ్ట్ కూడాను ఫుల్ గా బ్రీతింగ్ అయ్యి అసలు నేను ఎప్పుడు కదులుతూ ఉంటాను మీకు తెలుసు కొంచెం. ఈరోజు అసలు కద ఈరోజు మ్యూట్ అయిపోయాను. ప్లస్ బాడీ చాలా కూల్ గా చాలా రిలాక్స్ గా, నాకే తెలియట్లేదు లోపల ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది నా నా కోసం నేను గడపగలుగుతున్నాను, అంత రిలాక్స్ అయిపోయాను మేడం. చాలా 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 ఈ మెడిటేషన్ వచ్చి నిజంగా ప్రతి ఒక్కరికి అవసరమే అన్నది చాలా బాగా తెలిసింది మేడం. మన బాడీ ఫుల్ ఇప్పుడు మన కంట్రోల్లో రాగలుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనం ఫస్ట్ హీలింగ్ అవుతాం, మనం ఎనర్జెటిక్ గా తరుగుతాం. మన ఒక్కొక్క అణువులోని ఏమన్నా మనకి ప్రాబ్లమ్స్ ఉన్నా అవి క్లీన్ చేసుకోవడానికి ఈ నాలుగు కాన్సన్ట్రేషన్స్ వలన మనం చాలా చాలా నేర్చుకోగలుగుతాం మేడం. చాలా ఎక్కువ ఎమోషన్ అయిపోయాను మేడం. Thank you madam.